Chennai మహా అతిపెద్ద నగరం. ఇక్కడ అనేక అద్భుతమైన ప్రదేశాలు ఉన్నాయి, ఎన్నో వింతలు. ఇక్కడ చూడదగ్గ ప్రదేశాలు చాలా ఉన్నాయి. ఇప్పుడు నేను చూపించబోయే ప్రదేశం కూడా చాలా చూడదగ్గ ప్రదేశం. ఇది థామస్ మౌంట్. ఈ పేరు చాలా తక్కువ మందికి తెలుసు. ఇక్కడ చూడండి ఎంత పర్యావరణం అద్భుతంగా ఉంది.
మన నతానియేలు బ్యాక్ సైడ్ చరణ్ ఉన్నాడు. మేమంతా యేసు ప్రభు శిష్యుల్లో ఒకరైనటువంటి థామస్ గారి సమాధిని విజిట్ చేయడానికి చెన్నై వచ్చాం. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. విజిట్ చేసిన తర్వాత పూర్తిగా వీడియో చూపిస్తాను ఫ్రెండ్స్.
ఇక్కడ కనిపిస్తున్న స్టాచ్యూ తోమా గారిది మరియు యేసు ప్రభుది. తోమా గారు శిష్యులు చెప్తారు యేసు ప్రభు మూడో రోజున లెగుస్తారు అని చెప్తే తోమా గారు నమ్మలేదు. కనుక యేసు ప్రభువే స్వయంగా వచ్చి, తోమా నా గాయాలలో వేలు పెట్టి చూడు, అప్పుడైనా నీవు నమ్ము అంటే, ఇక్కడ తోమా గారు యేసు ప్రభు గాయాల్లో చేయి పెట్టి చూస్తాడు. దానికి సందర్భంగా ఈ స్టాచ్యూ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. పైన కనిపిస్తున్న వ్యూ అంతా కొండ మీదండి, కన్స్ట్రక్షన్లో జరుగుతుంది. ఈ కన్స్ట్రక్షన్ జరగటం వలన అంతా ప్రదేశాలు చూపించట్లేదు.
ఫ్రెండ్స్, ఇక్కడ మనకి బ్యాక్ సైడ్ చూడండి, యేసు ప్రభు గారిని సిలువ వేసినట్టు కనపడుతుంది. యేసుక్రీస్తు చూడండి, పక్కన మరియమ్మ తల్లి ఉన్నారు.
వచ్చినట్లయితే ఇది చర్చ్ అండి. టూరిస్టులంతా కూడా ఇక్కడికి వచ్చి కొంతసేపు ప్రేయర్ చేసుకుని వెళ్తుంటారు. ఇక్కడ కనిపించే అన్నీ కూడా తోమా గారితో పాటు సేవ చేసిన వారివి. చనిపోయిన తర్వాత వారి గోర్లు కానీ ఎముకలు కానీ ఇక్కడ ప్రదర్శించారు. మీకు తోమా గారి ఎముక చూపిస్తాను చూడండి. ఇక్కడ థామస్ అని ఉంది, లోపల కనిపించేది తోమా గారి ఎముక అండి. ఇక్కడ మనకి థామస్ ఇన్ఫర్మేషన్ ల్యాబ్ అని కూడా ఉంది. కనిపిస్తున్న ప్రదేశాలన్నీ కూడా తోమా గారు ఎక్కడున్నారు, ఒక కొండ మీద లిటిల్ మౌంట్లో ఉండేవారు. ఇక్కడ అన్నీ కూడా ఇక్కడ ప్రదర్శించారు గ్లాసులో. ఇది థామస్ మౌంట్ పైన చర్చి పైన అండి, గ్లాసులో చూపిస్తున్నారు. తర్వాత థామస్ చర్చ్ మొదలైన వాటి అన్నీ ఉన్నాయి. తోమా గారు ఏ ఏ వస్తువులు వాడారు, ఎటువంటి వస్తువులు వాడారు అన్నీ కూడా ఇక్కడ భద్రపరిచి ఒక గ్లాస్లో మనకి ప్రదర్శించడం జరిగింది. చూసుకున్నట్లయితే ఇక్కడ ఫొటోస్ కూడా ఉన్నాయి. ఇది పెద్ద మ్యూజియం. ఈ మ్యూజియంలో తోమా గారికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అన్నీ కూడా ఉన్నాయి. ఈ ఇన్ఫర్మేషన్ తర్వాత కూడా తోమా గారికి సంబంధించినటువంటి మరొక ఇన్ఫర్మేషన్, థామస్ లోపల ఒక కొండ పైన థామస్ గారు ప్రేయర్ చేసుకున్నటువంటిది కనిపిస్తుంది చూడండి. తర్వాత తోమా గారిని బల్లెంతో పొడిచి చంపుతారు. ఇక్కడ పొడిచి చంపిన వ్యూ కూడా ఇక్కడ మనకి స్పష్టంగా చూపిస్తున్నారు. ఇక్కడ ఎవరైతే చెన్నై ప్రాంతం నుంచి వ్యతిరేకులు, పూజారులు మొదలగు ఇక్కడ ఉన్న ప్రజలు తోమా గారిని వెళ్ళాలని చెప్పి చెప్తే వినకుండా వెళ్ళడు, ఇక్కడే ఉంటాడు. అందుకని చెప్పి చంపేయమని చెప్పి ఆర్డర్స్ ఇవ్వటం వలన తోమా గారిని చంపేస్తారు. ఈ థామస్ మౌంట్ మీద మాత్రమే తోమా గారు చనిపోతారు. సమాధి మాత్రం ఇక్కడ లేదు, వేరే చోట చర్చిలో ఉంటుంది. ఇది కేవలం ఇదిగోండి ఇక్కడ కనిపించే థామస్ గారు ఇక్కడ మాత్రమే చనిపోతాడు, సమాధి మాత్రం వేరే చోట ఉంటుంది. ఈ ఇన్ఫర్మేషన్ మాత్రం మీకు బాగా యూస్ అవుతుందండి ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో. పక్కనే ఎయిర్పోర్ట్ కూడా ఉంది, ఇదిగో చూపిస్తున్నాను కదా జూమ్ చేసి, ఇదంతా ఎయిర్పోర్ట్ అండి. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.